Welcome to dot news. నేను ప్రియాంక. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వెలిసిన పుణ్యస్థలం అది. అదో కలియుగ వైకుంఠం. అద్భుతమైన కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం, వీటన్నిటితో కొలువైన ప్రాంతమే tirupati. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని tirupati నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. పురాతన కట్టడాలు, దేవాలయాలతో విరసిల్లుతుంది. అలాంటి tirupati పుణ్యక్షేత్రంలో ఎంతో మంది తమ రాజకీయ భవిష్యత్తును పరీక్షించుకున్నారు. సినిమాల్లో సూపర్ సక్సెస్ అయిన చిరంజీవి కూడా తన రాజకీయ భవిష్యత్తుకు ఇక్కడే పరీక్ష పెట్టుకుని విజయం సాధించారు. అయితే ఆయన ఎక్కువ కాలం రాజకీయాల్లో నిలవలేకపోయారు. tirupati లోక్సభ పరిధిలో ఉన్న ఆ నియోజకవర్గం 1951లో ఏర్పాటైంది. tirupati నియోజకవర్గంలో ఒకప్పుడు కాంగ్రెస్, టీడీపీ మధ్య హోరాహోరీ పోటీ జరిగేది. ఈ పోటీలో ఎక్కువ సార్లు కాంగ్రెస్ అభ్యర్థులే పైచేయి సాధించారు. 8 సార్లు కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. ఇక టీడీపీ అభ్యర్థులు 5 సార్లు, వైసీపీ అభ్యర్థులు 2 సార్లు, స్వతంత్ర అభ్యర్థి ఓసారి, ప్రజారాజ్యం మరోసారి విజయం సాధించింది. రాష్ట్ర విభజనకు ముందు 2009లో జరిగిన ఎన్నికల్లో tirupati అసెంబ్లీ స్థానం నుంచి ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన చిరంజీవి ఘన విజయం సాధించారు. అయితే ఆయన ఎక్కువ కాలం ఎమ్మెల్యేగా పనిచేయలేదు. కొన్ని రోజులకే ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ లో విలీనం చేశారు. పార్టీ విలీనం తర్వాత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజ్యసభకు వెళ్లారు చిరంజీవి. ఇక 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీ తరపున బరిలోకి దిగి విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో tirupati నుంచి టీడీపీ అభ్యర్థి వెంకటరమణ విజయం సాధించారు. భూమన కరుణాకర్ రెడ్డిపై విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల తర్వాత మరోసారి tirupatiలో ఉప ఎన్నిక తప్పలేదు. అనారోగ్య కారణాలతో వెంకటరమణ మరణించడంతో 2015లో ఉప ఎన్నిక వచ్చింది. టీడీపీ తరపున వెంకటరమణ భార్య సుగుణ బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో వైసీపీ తమ అభ్యర్థిని నిలబెట్టలేదు. కాంగ్రెస్ మాత్రం తమ అభ్యర్థిని పోటీలో దించింది. ఇక ఈ ఉప ఎన్నికలో సుగుణ 1,00,000కు పైగా మెజారిటీతో విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తుఫాన్ కొనసాగింది. ఈ ఎన్నికల్లో వైసీపీ తరపున మరోసారి బరిలోకి దిగిన భూమన కరుణాకర్ రెడ్డి ఘన విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి సుగుణను చిత్తు చేసి మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2024 సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కలియుగ వైకుంఠం tirupati నియోజకవర్గంలో రాజకీయం వేడెక్కింది. వైసీపీ, టీడీపీ రెండు పార్టీల్లో tirupatiలో పాగా వేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. తిరుమల పుణ్యక్షేత్రం పరిధిలో ఈ నియోజకవర్గం ఉండడంతో అన్ని పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక వైసీపీ తరపున ఈసారి భూమనకు బదులు ఆయన కుమారుడు అభినయ్ రెడ్డికి కేటాయించారు టికెట్.
గత ఎన్నికల సమయంలోనే ఇవే నా చివరి ఎన్నికలను భూమన కరుణాకర్ రెడ్డి చెప్పారు. వచ్చే ఎన్నికల్లో తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని జగన్ ను కోరారు. దీంతో జగన్ కూడా భూమన ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇవ్వడమే కాదు, tirupati నుంచి అభినయ్ రెడ్డి పేరును ఖరారు చేశారు. ఇప్పటికే tirupati మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించిన వైసీపీ అభినయ్ రెడ్డికి డిప్యూటీ మేయర్ పదవి సైతం ఇచ్చింది. నిత్యం ప్రజల్లో ఉంటూ వచ్చే ఎన్నికల సమరానికి అభయ్ రెడ్డి సిద్ధమవుతున్నారు. మరోవైపు tirupatiలో టీడీపీ అభ్యర్థి ఎవరనేది ఇంకా ఖరారు కాలేదు. టీడీపీ జనసేన ప్రకటించిన తొలి జాబితాలో సుగుణ పేరు లేదు. మరోసారి సుగుణకు అవకాశం ఇస్తారా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. ఇప్పటికే వైసీపీ ఎన్నికల ప్రచారంలో దూసుకువెళ్తోంది. మొన్నటి వరకు నియోజకవర్గంలో పర్యటించిన సుగుణ తొలి జాబితా ప్రకటన తర్వాత ఆలోచనలో పడింది. టికెట్ దక్కుతుందా లేదా అనే డైలమాలో పడింది. మరి ఈసారి కూడా చంద్రబాబు సుగుణకు టికెట్ ఇస్తారా లేక కొత్త అభ్యర్థిని ప్రకటిస్తారా అనేది తెలియాల్సి ఉంది. మరోవైపు పొత్తులో భాగంగా టికెట్ త్యాగం చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా తిరుమల పుణ్యక్షేత్రం పరిధిలోని tirupati అసెంబ్లీలో పాగా వేసేదెవరో చూడాలి మరి.
Please subscribe Dot News.